అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి, హెల్దీ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయాలి అనుకున్న వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు నేను ఫాలో అయ్యే హెల్దీ డైట్ ప్లాన్ని మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు అయితే చూసేయండి. డే 1 నుంచి డే 12 వరకు డైట్ ప్లాన్ని ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఎవరైనా ఆ వీడియోస్ మిస్ అయ్యి ఉంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ మొత్తం చూడండి. ఆ వీడియోస్ మీకు కొంచెమైనా హెల్ప్ అవుతాయి అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ కొంతమంది మాత్రమే వీడియోస్కి లైక్ చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి కాస్త ఎక్కువ మంది వీడియోస్కి లైక్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో కింద హైప్ ఆప్షన్ ఉంటుంది, ఆ ఆప్షన్ని క్లిక్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇలా మీరు వీడియోస్కి లైక్ చేసి, హైప్ చేసి, కామెంట్ చేయడం వల్ల ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. మనం ప్రతిరోజు డైట్ని ఫాలో అయితే సరిపోదండి. దాంతోపాటు కొన్ని రకాల weightloss టీస్ని నేను చూపించానండి. ఆ టీస్ని కూడా తాగండి. ఇలా మనం తాగితే weightloss అవ్వడానికి హెల్ప్ అవుతుంది. మార్నింగ్ నిద్ర లేవగానే పరగడుపున 2 నుంచి 3 గ్లాసుల చొప్పున గోరువెచ్చటి వాటర్ని తాగుతానండి. ఇలాగా మనం గోరువెచ్చటి వాటర్ని తాగడం వల్ల బెల్లీ ఫ్యాట్ కరగడానికి హెల్ప్ అవుతుంది. ఇలా గోరువెచ్చటి వాటర్ని తాగిన తరువాత 7:30కి ఆ టైంలో నేనైతే హెర్బల్ టీని అయితే తీసుకున్నానండి. ఈ హెర్బల్ టీని ఎలా ప్రిపేర్ చేయాలో డే 6 డైట్ ప్లాన్లో చెప్పానండి. ఎవరికైనా వీడియో కావాలంటే అందులో ఒకసారి చెక్ చేయండి. మనం బరువు తగ్గాలి అనుకున్నప్పుడు ఎక్కువగా ప్రోటీన్ అండ్ ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ని తీసుకుంటూ ఉంటాము. ఇలాంటి ఫుడ్ మనం తీసుకున్నప్పుడు ప్రతిరోజు మనం 3 లేదంటే 3.5 లీటర్ల చొప్పున వాటర్ని మనం కంపల్సరీగా తీసుకోవాలి. బ్రేక్ఫాస్ట్కి ముందు ఎక్కువగా వాటర్ని తాగడానికి ట్రై చేయండి. ఎంటీ స్టమక్తో మనం వాటర్ని ఎక్కువగా తాగితే మనకి బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. తరువాత 9కి ఆ టైంలో నేను బ్రేక్ఫాస్ట్ చేస్తానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి నేనైతే గోధుమ పిండితో దోశల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ దోశ కోసం మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని యాడ్ చేసుకొని తరువాత మన రుచికి సరిపడంతగా కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలన్నమాట. బియ్యపిండి దోశలతో కంపేర్ చేస్తే మనకి గోధుమ పిండి దోశలు వెయిట్ తగ్గడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతాయండి. ఇందులో క్యాలరీస్ తక్కువగా ఉంటాయి, లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది, అలాగే ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత మనం దోశల్ని వేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం టేస్టీగా ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను తాలింపు వేస్తున్నాను. ఇలాగే ప్రిపేర్ చేసుకొని మనం తిన్నామంటే రుచి అనిపించదు. కొంచెం రుచిగా ఉంటే మనం హ్యాపీగా తినచ్చు.
ఈ దోశలోకి తాలింపుని ప్రిపేర్ చేయడం కోసం ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకున్న తరువాత అర టీ స్పూన్ దాకా ఆవాలు, 1 టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, మినప్పప్పుని వేసుకొని కాస్త లైట్గా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను 1 కప్పు దాకా గోధుమ పిండిని తీసుకొని ఈ దోశల్ని ప్రిపేర్ చేస్తున్నాను కదండి. మీరు కావాలంటే అరకప్పు దాకా గోధుమ పిండి తీసుకొని అరకప్పు దాకా రాగి పిండిని యాడ్ చేసుకొని కూడా ఈ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే గోధుమ పిండి, రాగి పిండి రెండింటిని కలుపుకొని కూడా ఈ దోశల్ని వేసుకోవచ్చు అన్నమాట. మనం వేసుకున్న పచ్చిశనగపప్పు, మినప్పప్పు కాస్త ఫ్రై అయిన తరువాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడంతగా కొద్దిగా సాల్ట్, కొద్దిగా కొత్తిమీర తరుగుని యాడ్ చేసి టమోటా ముక్కలు మగ్గి మనకి ఉల్లిపాయ ముక్కల్లో ఉండే పచ్చివాసన పోయి ఉల్లిపాయల కలర్ కాస్త చేంజ్ అవ్వాలండి. ఇదంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ తాలింపుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోకి వేసేసుకొని ఒకసారి దీనంతా బాగా మిక్స్ చేసేసుకొని దోశల్ని వేసేసుకోవడమే అండి. ఈ పిండిని నానబెట్టాల్సిన అవసరం ఏమీ లేదు, అప్పటికప్పుడే మనం దోశల్ని వేసేసుకోవచ్చు. ఇలా మనం టేస్టీగా దోశల్ని ప్రిపేర్ చేసుకున్నామంటే దోశ తినేటప్పుడు మన పంటి కింద అక్కడక్కడ పచ్చిశనగపప్పు, మినప్పప్పు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది, బోర్ కొట్టదనమాట. నేను చూపించే ఈ డైట్ ప్లాన్ని ఫాలో అయిన వెంటనే మీరు బరువేం తగ్గిపోరండి. నేను చెప్పే ఈ డైట్ ప్లాన్ని ఫాలో అవుతూ అలాగే కొన్ని టిప్స్ని కూడా మీరు ఫాలో అవ్వాలండి. అప్పుడే మీరు వెయిట్ తగ్గడానికి బాగా హెల్ప్ అవుతుంది. నేను చూపించే ఈ డైట్ ప్లాన్ని ఫాలో అవుతూ ప్రతిరోజు మీరు ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీగా చేయాలండి. పెద్ద పెద్ద ఎక్సర్సైజెస్ చేయలేకపోయినా కనీసం వాకింగ్ అయినా చేయండి. అంటే 1 గంట పాటు లేదంటే 40 నిమిషాల పాటైనా వాకింగ్ కంపల్సరీగా చేయండి. ఫ్రీ టైం దొరికినప్పుడు పడుకొని ఉండకుండా ఇంట్లో ఏవైనా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండండి, బరువు తగ్గడానికి హెల్ప్ అవుతుంది. మధ్యాహ్నం లంచ్ తిన్న తరువాత డే టైంలో అస్సలు నిద్రపోకండి. డే టైంలో నిద్రపోయారంటే మీకు నైట్ టైంలో ప్రాపర్ స్లీప్ ఉండదు. నైట్ టైంలో మనకి 7 లేదా 8 గంటల పాటు నిద్ర ఉండాలండి. అంటే మనం లేట్గా పడుకోకూడదండి. లేట్గా పడుకున్నామంటే మనం వెయిట్ పెరుగుతామే తప్ప తగ్గాము. అందుకనేసి నైట్ మాత్రం 9:30, 10కి ఆ టైంలో నిద్రపోవడానికి ట్రై చేయండి. అప్పుడే మీరు బరువు తగ్గడానికి హెల్ప్ అవుతుంది. జంక్ ఫుడ్ తినడం కంప్లీట్గా స్టాప్ చేసేయండి. Bakery items, chips, Maggi, noodles, sweets ఇవన్నీ తినడం కంప్లీట్గా స్టాప్ చేసేయండి. దీనికి బదులుగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, డ్రై ఫ్రూట్స్ని ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే నైట్ టైం డిన్నర్ కూడా ఎర్లీగా తినేయాలి. 6:30, 7 లోపు ఫినిష్ చేసేయాలి. ఇప్పుడు నేను చెప్పిన ఈ టిప్స్ అన్నీ మీరు ఖచ్చితంగా ఫాలో అయితే ఖచ్చితంగా బరువు తగ్గుతారండి. బరువు తగ్గడం పెద్ద కష్టమేం కాదు, చాలా సులభం. ఈ దోశల్ని వేసుకునేటప్పుడు దోశ పెనం మరీ ఎక్కువగా హీట్ అవ్వకూడదండి. కొంచెం లైట్గా హీట్ అయినప్పుడు దోశల్ని వేసుకుంటే మనకి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. మరీ పల్చగా వేసుకోవాలనుకుంటే మాత్రం ఈ దోశలు రావండి. కాస్త మీడియం థిక్నెస్ ఉండేలాగా దోశల్ని వేసుకోండి. మరీ ఎక్కువ ఆయిల్ కాకుండా కొంచెం లైట్గా ఆయిల్ని యాడ్ చేసుకొని దోశని కాల్చుకోవాలి.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకున్న దోశల్ని 2 వరకు తీసుకున్నాను. ఈ దోశలోకి పల్లీలు, పుట్నాల పప్పులతో ప్రిపేర్ చేసుకున్న చట్నీని యాడ్ చేసుకున్నాను. తర్వాత సలాడ్స్ కింద కొన్ని కీరా దోశ ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకున్నాను అనమాట. మీరు తీసుకునే ప్రతి మీల్లో ఇలాగా సలాడ్స్ని తీసుకోండి. ఇలా మనం పచ్చిగా తినడం వల్ల మన శరీరంలో గుడ్ బ్యాక్టీరియా బాగా డెవలప్ అవుతుంది. అది మన గట్ హెల్త్కి చాలా మంచిది. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ 9కి అలాగా ఫినిష్ చేసేస్తానండి. తర్వాత 11కి ఆ టైంలో ప్రతిరోజు నేను లెమన్ చియా సీడ్స్ వాటర్ని తీసుకుంటాను. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో డే 1 డైట్ ప్లాన్లో చెప్పానండి. ఎవరికైనా వీడియో కావాలంటే అందులో చెక్ చేయండి. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు ప్రతిరోజు మీ డైట్లో కంపల్సరీగా ఏదో ఒక రూపంలో చియా సీడ్స్ని తీసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాక మధ్యాహ్నం లంచ్ 1కి ఆ టైంలో చేస్తానండి. ఈ మధ్య గ్యాప్లో నేను ఎలాంటి ఫ్రూట్స్ కానీ స్నాక్స్ కానీ తీసుకోనండి. లెమన్ చియా సీడ్స్ వాటర్ తప్ప ఇంకేం తీసుకోను. నా weightloss జర్నీలో నేను ఎక్కువగా మధ్యాహ్నం లంచ్లో మిల్లెట్ రైస్నే తీసుకున్నానండి. వైట్ రైస్ అయితే చాలా తక్కువ అండి. వారంలో 1 లేదా 2 రోజుల పాటు తీసుకుంటాను, అంతకుమించి ఎక్కువగా తీసుకోను. ఎవరైనా త్వరగా బరువు తగ్గాలి అనుకుంటే మాత్రం వైట్ రైస్ అయితే కంప్లీట్గా స్టాప్ చేసేయండి. ఇలాగ మిల్లెట్ రైస్ని అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు పుల్కాలు తినే అలవాటు ఉంటే ఒకరోజు మిల్లెట్ రైస్ తింటే ఒకరోజు జొన్న పిండితో ప్రిపేర్ చేసుకున్న పుల్కాలు కానీ, మల్టీగ్రెయిన్ పిండితో ప్రిపేర్ చేసుకున్న పుల్కాలు కానీ, లేదంటే రాగి పిండితో ప్రిపేర్ చేసుకున్న పుల్కాలు కానీ తీసుకోవచ్చు. మధ్యాహ్నం లంచ్లోకి ఒక చిన్న కప్పు దాకా మిల్లెట్ రైస్ని తీసుకున్నానండి. ఈ మిల్లెట్ రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఒక వీడియో చేశానండి. ఎవరికైనా వీడియో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. నేను కొర్రల్ని యూస్ చేసుకుని రైస్ని ప్రిపేర్ చేసుకున్నానండి. మీరు ఈ కొర్రలకి బదులుగా అండు కొర్రలైనా యూస్ చేయొచ్చు. ఆరికలు, సామలు, ఊదర్లు, మీకు నచ్చిన మిల్లెట్ని మీరు యూస్ చేయొచ్చు. ఈ రైస్లోకి కొద్దిగా పప్పుచారుని యాడ్ చేసుకున్నాను. నంచుకోవడానికి కొద్దిగా బీన్స్ వేపుడు, సలాడ్స్ కింద కొన్ని కీరా దోశ ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకొని మధ్యాహ్నం లంచ్ ఇలాగా సింపుల్గా ఫినిష్ చేసేసాను. మధ్యాహ్నం లంచ్ తర్వాత 3కి ఆ టైంలో నేను ప్రతిరోజు మజ్జిగలో ఒక స్పూన్ దాకా అవిసె గింజల పొడిని యాడ్ చేసుకొని తాగుతానండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో డే 2 డైట్ ప్లాన్లో చెప్పానండి. ఎవరికైనా వీడియో కావాలంటే అందులో చెక్ చేయండి. ఇంట్లో మజ్జిగ ఉన్న రోజు మజ్జిగలో వేసుకొని కలుపుకొని తాగుతానండి. ఒకవేళ మజ్జిగ లేదు అనుకున్నప్పుడు గ్లాస్ వాటర్లోకి ఒక స్పూన్ అవిసె గింజల పొడిని యాడ్ చేసుకొని తాగుతాను. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు నైట్ టైంలో డిన్నర్ కాస్త ఎర్లీగా తినేయాలండి. అంటే 6:30, 7 లోపు మీ డిన్నర్ని మీరు ఫినిష్ చేసేయాలి. మీరు పడుకునే టైంకి మీరు తిన్న ఫుడ్ అంతా పూర్తిగా డైజెస్ట్ అయిపోవాలన్నమాట. ఇలాగ మీరు ఎర్లీగా తింటేనే బరువు తగ్గడానికి హెల్ప్ అవుతుంది. అలాగే మీతో ఇంకొక విషయం షేర్ చేయడం మర్చిపోయానండి. స్ట్రెస్ ఉంటే మాత్రం మీరు ఈ డైట్ని ఫాలో అయినా కూడా బరువు తగ్గరు. అందుకనేసి ఎంత వీలైతే అంత స్ట్రెస్ని తగ్గించుకోవాలి. నేను నైట్ డిన్నర్లోకి ఫ్రూట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ని తీసుకుంటున్నానండి. నేను ఏ ఫ్రూట్స్ని తీసుకుంటున్నానో అవే ఫ్రూట్స్ని మీరు తీసుకోవాలి అని ఏమీ లేదండి. మీకు ఏ ఫ్రూట్స్ అందుబాటులో ఉంటాయో ఆ ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మీ డిన్నర్ని ఫినిష్ చేసేయచ్చు.
ఫ్రూట్స్ తీసుకోలేము అనుకున్న వాళ్ళు మల్టీగ్రెయిన్ పిండితో కానీ జొన్న పిండితో కానీ ప్రిపేర్ చేసుకున్న పుల్కాల్ని తీసుకోవచ్చు. లేదంటే ఒక చపాతీ పెట్టుకొని మధ్యాహ్నం ఏ కర్రీ చేసుంటే ఆ కర్రీని యాడ్ చేసుకొని మీ డిన్నర్ని ఫినిష్ చేసేయండి. లేకపోతే మన ఛానల్లో weightloss recipes చాలా ఉన్నాయండి. అందులో కొన్ని రకాల దోశల్ని నేను చూపించాను. ఆ దోశల్ని మీ డిన్నర్లోకి తీసుకోవచ్చు. కొన్ని రకాల ఓట్స్ రెసిపీస్ని కూడా చూపించాను. ఆ ఓట్స్ని కూడా మీ డిన్నర్లోకి తీసుకోవచ్చు. ఈరోజు నైట్ డిన్నర్లోకి నేను సపోటా ఫ్రూట్ని తీసుకున్నాను. దానిమ్మకాయ గింజలు, డ్రాగన్ ఫ్రూట్ ముక్కల్ని తీసుకున్నాను అనమాట. తరువాత ఒక అంజీరు, వాల్నట్, కొన్ని పూల్ మకానా గింజలు, కొన్ని క్యారెట్ ముక్కల్ని తీసుకొని నా డిన్నర్ని ఇలాగ ఫినిష్ చేసేసాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.